ఏదైనా సరే అధికారంలోకి రావాలంటే ప్రతి ప్రభుత్వం కూడా ప్రజలకు ఎక్కడైనా సరే హామీలు ఇవ్వడం అనేది సాధారణమైన విషయమే. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎన్నో హామీలు ఇచ్చింది, కొన్ని హామీలు నెరవేర్చింది, కొన్ని నెరవేర్చలేదు. వాళ్ళు ప్రభుత్వం నడిపే విషయంలో కానీ దాంట్లో కానీ ఎంతో కొంత సమయపాలనలో కానీ ఏదో విధంగానైతే ఇచ్చిన హామీలు అనేటువంటివి ఏ ప్రభుత్వం కూడా నెరవేర్చే విషయంలో మాత్రం ఏ ప్రభుత్వం కూడా అంత సక్సెస్ అయితే కాదు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎక్కడైనా సరే వాళ్ళు కొన్ని చేశారు, కొన్ని చేయలేదు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొన్ని హామీలు ఇచ్చింది, కొన్ని కొన్ని హామీలను ఏది వాళ్ళు అధికారంలోకి రాగానే ఫ్రీ బస్సు విషయమైనా సరే మరియు గ్యాస్ సిలిండర్ విషయమైనా సరే కొన్ని, అలాగే ఇందిరమ్మ పథకం, ఇల్లు ఇల్లు పథకాలైనా సరే, సన్న బియ్యం పథకాలు, ఇవి వాళ్లకు అందుబాటులో ఉన్న ప్రజలకు ఏవైతే ఉపయోగ ఉపయోగకరంగా ఉన్నాయో వాటిని మాత్రం ఖచ్చితంగా నెరవేర్చే ప్రయత్నంలోనే కాంగ్రెస్ పార్టీ ఉంది. మొత్తానికైతే ఇక్కడ ఏం చెప్తున్నానంటే బాకీ పడ్డది మీరే, మీ హయాంలో హామీలన్నీ ఎగ్గొట్టి మాపై దుష్ప్రచారమా? బీఆర్ఎస్ బాకీ కార్డు ప్రచారంపై P C C chief Mahesh Goud fire అయ్యాడు. ఈయన గట్టిగానే బీఆర్ఎస్కు కౌంటర్ ఇవ్వడం అనేది జరిగింది. అసలు మీ హయాంలో హామీలన్నీ ఎగ్గొట్టి మాపై దుష్ప్రచారమా అంటున్నాడు. మీ హయాంలోనే చాలా మట్టుకైతే మరి హామీలు కూడా ఏ హామీ కూడా చక్కగా చేయలేదు. మేము చేసినాము, మేము ఏమేం చేసినామో ఒకసారి మీకు చెప్తున్నా వినండి అని చెప్పేసి చెప్పడం కూడా జరుగుతుంది. మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాం, అంటే క్రమక్రమంగా నెరవేరుస్తున్నామని చెప్పడం కూడా జరుగుతుంది. వాస్తవానికి బీఆర్ఎస్ హయాంలో మాత్రం ఒక రైతు బంధు కొన్ని ఉన్నాయి, కొన్ని వాళ్ళు కూడా నెరవేర్చారు. మరి వీళ్ళు కూడా వీళ్ళు ఏ హామీలు అయితే ఇచ్చిర్రో ఇచ్చిన ప్రకారం అయితే కొన్ని అయితే నెరవేర్చిర్రు, కొన్ని ఇంకా బాకీలోనే ఉన్నాయి. అది తెలిసిన విషయం మనకు. రేషన్ కార్డులు, సన్నబియ్యం, ఉద్యోగాలు, ఫ్రీ కరెంటు ఇస్తే బాకీ పడ్డట్టా అని మన ఎవరు మన మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పడం కూడా జరుగుతుంది. మేమేమి ఇచ్చినాము? రేషన్ కార్డులు ఇచ్చినాము, సన్నబియ్యం ఇచ్చినాము, ఉద్యోగాలు ఇచ్చినాము, ఫ్రీ కరెంటు కూడా ఇచ్చినాము, మేము బాకీ పడ్డట్టా అని చెప్పేసి క్వశ్చన్ చేసిండు. బాకీలు బకాయిల గురించి మాట్లాడితే కేసీఆర్దే కేసీఆరే మొదటి ముద్దాయి. మీరు చేసిన అప్పులు మేము వడ్డీలకు కడుతున్నాం. స్థానిక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్దే గెలుపని ధీమా కూడా వ్యక్తం కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ ఏది జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచి మేమేందో, మేము ఎన్ని సేవలు చేసినామో, మాపైన ప్రజలకు ఏ విధమైన బలం ఉందో కూడా మాకు త్వరలో తెలుస్తుంది. మీరు గెలుస్తారో మేము గెలుస్తామో అని చెప్పేసి మన పీసీసీ అధ్య చీఫ్ మహేష్ గౌడ్ గారు చెప్పడం కూడా జరిగింది.
నిరుద్యోగులు కలలు సాకారం చేసే బాకీ పడ్డట. మీరు ప్రతి ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? మీ పాలనలో ఎంతమందికి దళిత బంధువు ఇచ్చాం ఇచ్చారు? మేం ఐదు వందల సబ్సిడీ గ్యాస్ సిలిండర్ ఇస్తే బాకీ పడ్డట. రెండు వందల యూనిట్ వరకు ఉచిత విద్యుత్ ఇస్తే బాకీ పడ్డట. ఆరోగ్యశ్రీ పరిధిని పది లక్షలకు పెంచితే బాకీ పడ్డట. రైతులకు రుణమాఫీ చేయడం, రైతుకు భరోసా ఇవ్వడం, సన్న వడ్లకు బోనస్ ఇవ్వడం, రేషన్ కార్డులు ఇవ్వడం, సన్న బియ్యం పంపిణీ చేయడం, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తే బాకీ పడ్డట. వీటికి బీఆర్ఎస్ నేతలు సమాధానం చెప్పాలి. వాస్తవంగా బీఆర్ఎస్ హయాంలో కూడా బీఆర్ఎస్ అధికారం మొట్టమొదలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు కూడా కేసీఆర్ గారు ఒక హామీ ఇచ్చారు. ఏం హామీ ఇచ్చారంటే ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని. అది సాధ్యమయ్యే పని కాదని చెప్పేసి అసెంబ్లీలోనే ఆ పెద్ద దొర చెప్పడం కూడా జరిగింది. మరి మేము రెండు వందల యూనిట్ల కరెంట్ ఇచ్చినాం, సన్నబియ్యం ఇస్తున్నాం, అలాగే ఉచితంగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం, గ్యాస్ సబ్సిడీ ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ కూడా మేము నెరవేర్చడానికి ప్రజల యొక్క ఆమోదం తెలపడం కోసం మేము కష్టపడుతున్నాం. కానీ ఇన్ని అయితే మేము బాకీ పడ్డట్ట, మరి మేము బాకీ పడ్డట్ట అని ముందు బీఆర్ఎస్ అంటే అందులో మొదటి ముద్దాయి కేసీఆర్ గారే ఉంటారని చెప్పేసి మహేష్ గౌడ్ గారు చెప్పడం కూడా జరిగింది. ఈ విధంగా మొత్తానికైతే ఇచ్చిన హామీలన్నీ ఎగ్గొట్టే ప్రజలకు బాకీ పడ్డ పడ్డది బీఆర్ఎస్ పార్టీ అని PCC chief Mahesh Kumar Goud అన్నారు. పదేండ్ల అధికారంలో ఉండి వాళ్ళు చేసిన అప్పులు తాము ఇప్పుడు వడ్డీలకు కూడా కడుతున్నామని చెప్పారు. ఈ విధంగా తను ఘాటైన విమర్శలు కూడా చేయడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి వార్త పేజీ నెంబర్ నాలుగులో ఉంది. ఇంకా బ్రీఫ్గా చదివే ప్రయత్నం చేద్దాం. హామీలు ఇస్తే హామీలు నెరవేరిస్తే బాకీ పడ్డట్ట. బీసీ రిజర్వేషన్లకు కాంగ్రెస్ ఛాంపియన్. మాట ఇస్తే నిలుపుకునే పార్టీ కేవలం కాంగ్రెస్ ఒక్కటేనని, బీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో ఇది మరోసారి రుజువైందని మహేష్ గౌడ్ అన్నారు. బీసీ రిజర్వేషన్లకు ఛాంపియన్ కాంగ్రెస్ మాత్రమేనని పేర్కొన్నారు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, బీసీ రిజర్వేషన్లు అమలు కాకుండా కుట్రలు పన్నుతున్నాయని మండిపడ్డారు. పదేండ్ల పాటు బీజేపీ బీఆర్ఎస్ ఒకటై పరిపాలన చేశాయి. ఈ పార్టీలో నేతలు బీసీ రిజర్వేషన్లు అమలు కాకుండా తెర వెనుక ఉంటూ కోర్టులు కేసులు వేస్తున్నారు. ఈ రెండు పార్టీలు ఒకటే కాంగ్రెస్పై విష ప్రచారం చేస్తున్నారు. ఇది తెలంగాణ సమాజం గమనించాలి అని అన్నారు. బీసీ రిజర్వేషన్లు ప్రధాని మో ప్రధాని మోదీ అడిగే దమ్ము ధైర్యం బీజేపీకి బీజేపీ బీసీ ఎంపీలైన బండి సంజయ్, ధర్మవరపు అరవింద్, ఈటల రాజేందర్ లేదా లేదన్నారు. బీసీలు నోటికాడి ముద్ద బీజేపీ లాక్కునే ప్రయత్నం బీసీల నోటికాడి ముద్ద బీజేపీ లాక్కునే ప్రయత్నం చేస్తుందని ఫైర్ అయ్యారు. బీసీ రిజర్వే బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడే అర్హత బీజేపీ నేతలకు లేదా లేదన్నారు. బీసీ రిజర్వేషన్లపై బీజేపీ ఎందుకు ముందుకు రావడం లేదో, తెలంగాణలో బీసీ సమాజానికి వివరించాలని కోరారు. ఈ విధంగా బీసీ రిజర్వేషన్ల పైన కాంగ్రెస్ మొదటి నుంచి కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం కూడా ఎన్నో కార్యక్రమాలు చేసింది. మరి బీజేపీకి చిత్తశుద్ధి లేదా? బీసీ రిజర్వేషన్ల విషయంలో ఎందుకు కేంద్రాన్ని ఒత్తిడి తీసుకొస్తలేదు? మొత్తానికైతే బీజేపీ ఉన్ను బీఆర్ఎస్ పార్టీ పరస్పరం ఒకటే, అవి రెండు తోడు దొంగలు, అవి రెండు చేయబట్టి ఆ రెండు పార్టీలు చేయబట్టే బీసీ రిజర్వేషన్ అనేది ఆగిపోయే పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా తన తనదైన మాటలో చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు పెద్దగా హైడ్రా పైన ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది హైడ్రా. దాదాపుగా ప్రభుత్వ భూములు కానీ అసెంట్ భూములు కానీ ఎక్కడైతే ఈ దళారులు కానీ రియల్ ఎస్టేట్ అంగబలం అర్ధబలం ఉన్న వాళ్ళు ఎక్కడైతే పాగలు వేస్తున్నారో పాగలు వేసిన దానిపైన హైడ్రా మొత్తానికైతే కోట్ల ఆస్తులు కూడా ప్రభుత్వానికి మళ్ళీ పోయినటువంటి ప్రతి భూమిని కూడా మళ్ళీ ప్రభుత్వ ఖాతాలో వేయడం అనేది జరిగింది. ఈ హైడ్రా విషయంలో ఎంతో కొంత మేలు అనేది జరిగింది. ఇక్కడ పరిస్థితి ఏంటంటే మూసీ నది ప్రక్షాళన చేయాలి, మూసీ నదిని మళ్ళీ యథావిధిగా ఒక జీవనదిని జీవాధారంగా చేసే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ చాలా రకాల కసరత్తులు అనేది చేయడం అనేది జరుగుతుంది. అయితే ఆదిత్య కన్స్ట్రక్షన్ కంపెనీ కాంప్లెక్స్పై అధ్యయనం చేయాలి. వాస్తవంగా ఈ ఆదిత్య కన్స్ట్రక్షన్ కంపెనీ అనేది మూసీ నది పరివార ప్రాంతంలోనే పెద్ద కట్టడం అనేది ఉంది. ఈ కట్టడంలో కట్టడం జరిగింది. మరి ఇంతవరకు కూడా దానికి పర్మిషన్ ఎవరిచ్చారు, ఏంది? ఇంతవరకు కూడా అక్కడ ఎలాంటి కూడా కూల్చే చర్యలు మాత్రం హైడ్రా చేపట్టలేదు. ఎందుకు చేపట్టలేదు అని చెప్పేసి కూడా మన బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం హైడ్రా పైన మాత్రం ఒత్తిడి తీసుకురావడం అనేది జరుగుతుంది. వాస్తవానికి అక్కడ ఎవరైనా సరే ఆ కన్స్ట్రక్షన్లో కనుక అపార్ట్మెంట్స్ కనుక కొనుక్కున్నట్టయితే వాళ్ళు అమ్మిన వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, కొన్న వాళ్ళకే ప్రాబ్లం. రేపు కొన్న తర్వాత ఈ మూసీ నది కనుక ఏది ప్రవాహం కనుక ఎక్కువైతే అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ మునిగిపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి అంత ఈజీగా ప్రభుత్వం కూడా ఆ కన్స్ట్రక్షన్ అంత వదిలే పరిస్థితి లేదట. దానిపైన కూడా సమగ్ర విచారణ చేస్తున్నామని చెప్పేసి మన చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక్కడ చెప్పడం జరిగింది. ఆదిత్య కన్స్ట్రక్షన్ కంపెనీ నిర్మిస్తున్న కాంప్లెక్స్లపై లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని, నది పక్కనే ఈ నిర్మాణం సాగుతున్నట్లు కనిపిస్తుందని, దీనిపై అనుమానాలు ఉన్నాయని మహేష్ గౌడ్ అన్నారు. ఏ లోపాలు తప్పులు తన దృష్టికి తీసుకొచ్చినా పీసీసీ అధ్యక్షుడిగా సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నానని చెప్పారు. హైడ్రా వల్ల హైడ్రా వల్ల బడా నేతల భూములు మాత్రమే పోతున్నాయి. హైడ్రా టార్గెట్ పేదల పేదలు కాదు. గాజుల రామ గాజుల రామారంలో వేల కోట్ల ఆస్తులు హైడ్రా కాపాడింది అని పేర్కొన్నారు. మూసీ సుందరీకరణ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారని మండిపడ్డారు. త్వరలోనే జరగనున్న లోకల్ బాడీ ఎన్నికల్లో ఎనభై శాతం సీట్లు గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ ఎన్నికల్లో ఉనికిని ఉనికి కోసం బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుందని, కానీ ఆ పార్టీ అభ్యర్థులు అభ్యర్థులకు డిపాజిట్లు కూడా రావని ఎద్దేవా చేశాడు. తమ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలే తమకు రక్షణ కవచంలా ఉంటాయని, తమ తమ పార్టీని ప్రజలు ఆదరించి గెలిపిస్తారని చెప్పారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా గెలుస్తామని ధీమా వ్యక్తం కూడా చేయడం కూడా జరిగింది. ఏదైనా సరే మేము చేస్తున్న అభివృద్ధి పనుల వల్లనే ప్రజలు మాకు పట్టం కడతారని, ప్రజాబలం అనేది మేము ఆ విధంగానే సంపాదించుకుంటున్నాం. ఏదేమైనా సరే పోగొట్టుకున్న జూబ్లీహిల్స్ స్థానాన్ని కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీ చేజిక్కించుకుంటుందని, మేము చేసే మంచి పనులే మాకు శ్రీరామ రక్ష అని చెప్పేసి మహేష్ కుమార్ గౌడ్ తనదైన దాంట్లో చెప్పడం జరిగింది. హైడ్రా అనేది కేవలము పేదల వాళ్ళ దృష్టిలోకి పోదు, బడాబాబులను కాదు. దుర్మార్గంగా ఎవరైతే భూములను గనక అడ్డగోలుగా కబ్జా చేసే వాళ్ళపైన హైడ్రా వేది పంజా విసురుతుందని చెప్పారు. హైడ్రా అలాగే ఆదిత్య కన్స్ట్రక్షన్ కంపెనీ పైన కూడా సమగ్ర విచారణ జరిపి ఆ hundred and two hundred percent విచారణ జరిపించి దాన్ని కూడా నిర్మూలించే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది అని చెప్పేసి P C C chief Mahesh Kumar Goud ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది కూడా జరిగింది.